Hello guys, welcome back to our channel. ఈరోజు మనం గుత్తి వంకాయ కూర చేసుకోబోతున్నాం. గుత్తి వంకాయ అంటే మహారాజు, దేంట్లో వెజిటేబుల్స్లో మహారాజు, ఫ్రూట్స్లో అయితే ఆమ్ మహారాజు అంటారు. అండ్ వంకాయల్ని నేనైతే చక్కగా గుత్తి వంకాయల్ని తీసేసుకొని చాలా ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చేటప్పుడు. అండ్ నేనైతే మర్చిపోయి బయట పెట్టేశాను, కొంచెం వాడినట్టు ఉన్నాయి, అదర్వైజ్ చాలా బాగున్నాయి. అండ్ దీనికి సరిపడా ఒక 4-5 ఉల్లిపాయలు పెద్ద సైజ్ తీసుకొని అండ్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఈలోపు నేను వంకాయల్ని చక్కగా 4, 5, 6 అలా మధ్యలో కట్ చేసుకొని ఉప్పు వేసిన నీళ్ళల్లో కట్ చేసిన వెంటనే ఆ ఉప్పుని వేసిన నీళ్ళల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతాయి అండ్ వగరుగా అయిపోతాయి. ఈలోపు నేను ఫ్రెష్గా ఒక 2 ఇంచుల అల్లం, ఒక వెల్లుల్లి 7-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అండ్ నేను ఉల్లిపాయలు ఒక 6 తీసుకున్నాను కదా, దాన్ని కొంచెం పొట్టు తీసేసి క్లీన్ చేసేసి చక్కగా వాష్ చేసేసుకొని ఒక దానికి ఒక ఉల్లిపాయకి 4-5 పీసెస్ కట్ చేసేసుకొని నేను చక్కగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఆ మిక్సీ ఎలా పట్టాలో నేను చెప్తాను మీకు, చూడండి. ఏదైతే నేను అల్లం వెల్లుల్లి తీసుకున్నా చక్కగా పొట్టు తీసేసుకొని ఇప్పుడు వాష్ చేసేసుకొని ఇప్పుడు అనేది జార్ తీసేసుకొని జార్లో కట్ చేసిన ఈ ఆనియన్స్ ముక్కల్ని అండ్ అల్లం వెల్లుల్లి ముక్కల్ని కొంచెం పెద్దగా అయినా పర్లేదు అండ్ సన్నగా కోసుకున్నా కూడా పర్లేదు. సన్నగా అయితే త్వరగా నలిగిద్ది అండ్ లావుగా కోస్తే కొంచెం చూస్తూ చూస్తూ నేను కలుపుకోవాలి. ఈలోపు దీనికి ఈ మసాలాకి సరిపడా ఉప్పు 2 స్పూన్లు వేసేసి చిన్న స్పూన్స్, అండ్ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం పసుపు వేసేసి 2-3 టేబుల్ స్పూన్లు కారం అనేది తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 to 5 table spoons తీసుకున్న చిన్నవి. అండ్ మీకు సరిపడా కారం టేస్ట్ని బట్టి కారం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్ బాగుంటుంది. దీనికి జీలకర్ర యాడ్ చేయాలి. అండ్ ఇంకా ఫ్లేవర్ ఎన్హాన్స్ అవ్వాలంటే కొంచెం ధనియా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేసుకోలేదు. ఇప్పుడు ఫైన్గా మిక్సీ అనేది పట్టేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం పక్కన పెట్టుకుని ఈలోపు ఒక బాండి పెట్టేసుకొని చక్కగా స్టవ్ మీద అది కాగిన తర్వాత ఒక 4-5 గరిటెల నూనె మాత్రం వేసాను. ఎందుకంటే ఇప్పుడు ఇది వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయల్ని తీసేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయల్ని తీసేసుకొని చక్కగా దీంట్లో కొంచెం వేడైన తర్వాత ఆయిల్ చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అంటే ఎన్ని మినిట్స్ ఫ్రై చేసుకోవాలంటే దీంట్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఈ వంకాయల్లో. సో నాకైతే 3 to 4 minutes sim to medium ఫ్లేమ్లో పెట్టుకొని నేను చక్కగా ఇలా ఫ్రై చేసేసుకున్నాను. అండ్ నేనైతే ఇలా కట్ చేసేసుకునే వంకాయల్ని దీంట్లో మసాలాని చేర్చి నేను చేయట్లేదు. ఈ కర్రీ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఈ వంకాయలు అనేది ఫ్రై చేయాలి. ఫ్రై అయినాయి అని మనకు ఎలా తెలిసింది అంటే ఇది కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో కలర్ చేంజ్ అయిన తర్వాత టోటల్గా వంకాయని కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి తెలిసింది కొంచెం మగ్గుతాయి. సో మెత్తగా పడతాయి. ఆ మెత్తగా పడిన తర్వాత చూడండి టోటల్గా చేంజ్ అయిపోయింది, కలర్ మగ్గినట్టు ఉంది. సో ఈ వంకాయలు అనేది మనం ఇలా ప్లేట్లో అనేది తీసేసుకొని పెట్టుకోవాలి ఈ వంకాయల్ని. సో ఈ వంకాయల నుంచి మీకు ఎలాంటి పచ్చి వాసన అనేది రాకుండా ఉంటుంది. సో నా దగ్గర ఇంకొన్ని వంకాయలు ఉన్నాయి కదండి, నేను కొంచెం తక్కువ వేసాను ఆయిల్. నా దగ్గర ఒక అరకిలో టు కిలో వంకాయలు మాత్రం ఉన్నాయి. సో అంత అన్ని వంకాయల్ని వేయించాలంటే నాకు అంత నూనె వేయడం అవసరం అనిపించలేదు. సో నేను 2 పార్ట్స్గా చేసి చక్కగా వేయించాను ఈ వంకాయల్ని. సో పైన కూడా నేను ఆయిల్ వేస్తూ ఉన్నాను ఇలా, ఎందుకంటే కొంచెం త్వరగా ఫ్రై అవుతాయని ఆశతో. సో ఆశ అని కాదు, త్వరగానే వేగుతాయి. దాని తర్వాత ఈ వంకాయలు అనేవి మనం పక్కన తీసుకోవాలి. తర్వాత ఏదైతే మనం మిక్సీలో పట్టేసుకున్నామో మెత్తగా పేస్ట్, ఈ వంకాయల్లో ఈ పేస్ట్ అనేది వేసేయాలి. ఆగండి ఆగండి, ఈ మసాలాలు ఏంటండి పచ్చివాసన వస్తాయి కదా అంటే రావు. రాకుండా మనం చక్కగా ఫ్రై చేసేసుకుంటాము ఈ ఆయిల్లో కదా. మనం వంకాయలో ఫ్రై చేసుకున్నాం, తర్వాత ఈ మసాలాలు కూడా వేసేసుకుని చక్కగా ఇప్పుడు సిమ్ అంటే చాలా సిమ్లో పెట్టేసి ఒక 5 to 7 minutes మనం ఇలా వదిలేయాలి. ఈ మసాలాని వేసేసిన తర్వాత కొంచెం కలిపి, ఎందుకంటే మనకి ఈ మసాలాలో ఉన్న పచ్చివాసన అంటే ఉల్లిపాయ పచ్చివాసన వచ్చేది కదండి, పచ్చి ఉల్లిపాయ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చిగా వాసన వస్తుంది కాబట్టి కొంచెం ఇలా మనం వదిలేయాలి. ఒక సిమ్లో ఒక 3 to 4 minutes వదిలేసిన తర్వాత చక్కగా మనకి ఆయిల్ అనేది పైకి తెలిపోతూ ఉంటుంది. అప్పుడు మనకి తెలిసిపోయేది ఈ పచ్చి వాసన అనేది పోయిద్ది. సో చాలా సువాసనగా వచ్చింది. దాని తర్వాత మనకి చూడండి చక్కగా కొత్త కొత్తలాడుతుంది. దాని తర్వాత మనకి ఈ గ్రేవీ కొంచెం పల్చగా కావాలంటే మనం నీరు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉల్లిపాయ అనేది చాలా తీసుకున్న దాంట్లో చూడండి ఇప్పుడు ఒక్కొక్క గుత్తి వంకాయ నేనైతే ఇలా ప్లేట్లో పెట్టుకుని చూస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నచ్చిన వాళ్ళైతే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు.